మంచి జరిగితే మన ఖాతాలో, ఏదైనా చెడు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలో. ఈ యొక్క విధానాన్ని కరెక్ట్గా ఫాలో అవుతున్నారు ప్రస్తుత ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు. ఇక్కడ ఒకసారి ఆయన మాటలు తీసుకున్నట్లయితే కొన్ని మీటింగ్స్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే నెక్స్ట్ టైం పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు, రావట్లేదు అనేసి ఇది విపరీతమైన స్ప్రెడ్ చేస్తున్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్ని కంపెనీస్ తీసుకొచ్చారు, ఎంత డెవలప్మెంట్ జరిగిందన్న విషయం జనాలకి పూర్తిగా అవగాహనలో ఉంది. ఒకటి. రెండో విషయం, నకిలీ మద్యం కేసు. ఈ నకిలీ మద్యం కేసులో పూర్తిగా టీడీపీకి సంబంధించిన వ్యక్తులే ఉన్నారు దీంట్లో. ఇది తిరిగి తిరిగి మాజీ మంత్రి జోగి రమేష్ గారి మీదకి తీసుకెళ్ళిపోయారు. కానీ జనాలు నమ్మే పరిస్థితులు లేరు. తర్వాత అయితే ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలని టోటల్గా పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పరం చేస్తూ అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదని చెప్పేసి హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, విపరీతంగా మీడియా పాయింట్ దగ్గరకు వచ్చి మాట్లాడారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసిన 7 మెడికల్ కాలేజీని కూడా అసలు ఆయన ఏం స్టార్ట్ చేయలేదనేసి అనగదొక్కటం, వాళ్ళు మీడియాలో కావచ్చు విపరీతమైన ట్రోలింగ్ చేయడం, విపరీతమైన న్యూస్ని స్ప్రెడ్ చేశారు. చూడండి, పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు. ఎందుకు భయపడతారండి పారిశ్రామికవేత్తలు? జగన్మోహన్ రెడ్డి గారు రారని పారిశ్రామికవేత్తలు రాసేయగలుగుతారా? చంద్రబాబు నాయుడు గారు రాసేయగలుగుతారా? ఎవరో ఆ విషయం తెలియదా పారిశ్రామికవేత్తలకి? తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని వస్తే పారిశ్రామికవేత్తలు భయపడి వెళ్తున్నారు, పారిశ్రామికవేత్తలు రావట్లేదనేసి ఒక కొత్త వరవడిని అందుకున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా డెవలప్ చేశారు, ఏ విధంగా డెవలప్ అయింది ఆంధ్రప్రదేశ్ అన్న విషయం ప్రజలకు తెలుసు.